ఒక రాజేష్ మహాసేన, the kalyandileepsunkara, వీళ్ళందరూ ఏంటంటే మేము మేధావులం, మాకు మంచి వాక్చాతుర్యం ఉంది, మమ్మల్ని ఎవడో ఏం మాట్లాడలేడు, మమ్మల్ని ఎవడో ఏం పీకలేడు, మేము మాట్లాడడం మొదలెడితే పది నిమిషాల్లో ఊరేసుకుని చచ్చిపోతారు అన్న కాన్ఫిడెన్స్ తోటి మీరు ఏంటంటే బయట ఉన్న రియాలిటీని మర్చిపోతున్నారు. రాజేష్ మహాసేన విషయానికి వస్తే నువ్వు చేసే వీడియో ప్రతిదీ చూశాను నేను. నువ్వు చేసే ప్రతి వీడియోలోనూ నీ సెల్ఫిష్నెస్ తప్ప ఎక్కడ ప్రజల గురించి ఆలోచించడం లేదు. ఏదో విధంగా లబ్ధి పొందుదాం, ఏదో విధంగా పాపులారిటీ పొందుదామని కానీ నీకు ఎక్కడా కూడా నీ క్యాస్ట్ సంబంధించిన జనాలు కానీ లేదా ప్రజలకు సంబంధించిన ఉపయోగపడే విషయాలు ఏవి చెప్పలేదు. మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి నీకు ఏదో పదవి ఇవ్వలేదని చెప్పేసి ఆయన వ్యతిరేకించావు. తర్వాత జ జనసేనలో చేరడానికి నువ్వు పవన్ కళ్యాణ్ గారు ఫోటో పెట్టుకుని వీడియోలు తీసావు. తర్వాత అది కుదరక పవన్ కళ్యాణ్ గారు యాక్సెప్ట్ చేయకపోతే నువ్వు వెళ్ళి TDP లో జాయిన్ అయ్యావు. నీకు ఎక్కడ ఉందరా విశ్వసనీయత? నువ్వు నువ్వు వీడియోలు పెట్టి మాట్లాడుతున్నావా? నువ్వు ఆలోచించని మాట్లాడతావా? ఈ రోజున పవన్ కళ్యాణ్ లేకపోతే ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ నువ్వు ఓడింతావా? నీకు నీకు నిజంగా గుద్దలో దమ్ముంటే నీకు వచ్చిన పార్టీ టికెట్ నువ్వు నిలబెట్టుకుని ఈ రోజున నువ్వు అక్కడ ఎమ్మెల్యే కంటెస్ట్ చేయాల్సిన వాడివి. నీకు వచ్చిన అవకాశాన్ని నువ్వు సద్వినియోగం చేసుకోలేకపోయావు, నువ్వు పోరాడలేకపోయావు, నీ గురించి నువ్వు పోరాడలేకపోయావు, నువ్వు నీ జాతి గురించి పోరాడతావా? అసలు ఏం మాట్లాడుతున్నావురా? ఏమన్నా ఉందా అసలు నీకు? అసలు ఏదో ఒక వీడియో పెద్ద సెటప్ పెట్టేసుకుని ఎడిటింగ్ చేసుకుని నేను పెద్ద గొప్ప నేను బాగా మాట్లాడేస్తాను, నాకు అంత ఓపి ఎవడు లేడు అని మాట్లాడతావేంట్రా? సరే, నీ సంగతి అయిపోయింది. కళ్యాణ్ దిలీప్ శుంకర వీడికున్న ఈగో ఇంకెవ్వడికి ఉండదు. నేను పెద్ద మేధావిని, నాకన్నా మేధావి ఎవడు లేడు అని చెప్పేసి తెగ మాట్లాడుతూ ఉంటాడు. నిజంగా ఏమో మేధావి అయి ఉండొచ్చు, మేధావి కాకపో ఉండొచ్చు, నీకన్నా మేధావులు ఉండొచ్చు. ఏ పార్టీలో నీకన్నా మేధావులు ఎవరు ఉండరా? మొన్నటి వరకు పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేసిన సడన్గా ఏమైంది నీకు? వైసీపీ గుర్తొచ్చినప్పుడు సడన్గా అన్నావు. ఎందుకంటే నీకు కావాల్సిన ప్రాధాన్యత, నీకు కావాల్సిన గుర్తింపు నీకు రాలేదు. ఏంటంటే నిన్ను ఒకరు గుర్తించాలి, ఆ గుర్తింపు నీకు రాలేదు. మీరు అందరూ సెల్ఫిష్ నా కొడుకులే. హే, నిజంగా మీరు నిజంగా అభిమానించే వాళ్ళు అయితే మీరు ఏది ఆశించరు. మీరు ఆశించి పని చేస్తున్నారంటే మీరు అభిమానులు కాదు. ఎందుకురా మీరు వీడియోలు పెట్టేసి వాళ్ళని వీళ్ళని ఓ తెగ మాట్లాడతారు, ఏదో మీకు ఏదో తెలిసినట్టుగాను. కొంచెం తెలుసు, కొంచెం తెలియదు అంతే. మేము మాకు తెలియదేంటి ఏం జరుగుతుంది ఏంటనేది. మీకు నచ్చితే సపోర్ట్ చేస్తారు, నచ్చకపోతే వెంటనే సపోర్ట్ విత్డ్రా చేసుకుంటారు. నిజంగా మీరు అభిమానులు అయితే ఈరోజు కూడా ఆయన వెనకాల నిలబడేవారు నిలబడేవారు. కానీ మీరు నిలబడలేకపోతున్నారు. మీరు ఎందుకురా మాట్లాడుతున్నారు నాకు అర్థం కాదు. ఇద్దరుగా చెప్తున్నాను, మీరేదో మేధావులు అనుకుంటున్నారు చూసారా. మీరు ఒక వ్యక్తిని అడ్డు పెట్టుకుని పాపులారిటీ సంపాదించుకున్నారు. ఈరోజు పాపులారిటీ వచ్చిన తర్వాత, మీకు అంత ఫాలోవర్స్ వచ్చిన తర్వాత ఈ రోజున అదే వ్యక్తిని విమర్శిస్తున్నారు. ఆబ్వియస్గా మేము మిమ్మల్ని విమర్శిస్తాం, మిమ్మల్ని అన్సబ్స్క్రైబ్ చేసుకుంటాం. మేము మాకు మీతో పని లేదు అసలు, మిమ్మల్ని చూడాల్సిన అవసరం లేదు. ఎవర్రా మీరు అసలు నాకు అర్థం కావట్లేదు. ఏదో మూలన ఎవడో ఎక్కడో ఏడుస్తాడు ఈ రమ రాజమహేష్ రాజేష్ మహాసేన, ఇంకో మూలన ఈ కళ్యాణ్ దిలీప్ శుంకర ఏడుస్తారు. మాకు ఎందుకురా మీ గురించి? మేము చూసేది పవన్ కళ్యాణ్ గారిని, అభిమానించేది పవన్ కళ్యాణ్ గారిని.
ఓటు వేసినా ఆయన చేస్తాం, ఓడిపోయినా నగ్గినా చివరి వరకు ఆయనకు ఉంటాం. మేమేం ఆయన దగ్గర నుంచి ఆశించము. మీకులాగా మేధావులం అని ట్యాగ్లేసి తిరగం. మాకున్న బుద్ధి జ్ఞానంతో మేము సంస్కారంగా ఉంటాం. మీకులా కాదు. మీకు ఎంత చెప్పినా వేస్ట్. మీరు ఒక టిష్యూ పేపర్లు అంటారు. మిమ్మల్ని ఏంటంటే వాడుకునే వదిలేయాలి. అదే చేశాడు పవన్ కళ్యాణ్. జై హింద్.